హలో అండి, హ్యాపీ gardening అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon all of you. Live plants నాకు చాలా డ్రీమ్ అనమాట. లైవ్ plants అన్నీ కూడా విత్ రీజనబుల్ ప్రైసెస్లో మనమే చామంతులతో పాటు ఒక ఫిఫ్టీ షేడ్స్ చామంతి ఎలా అయితే పంపిస్తున్నామో, same like as flowering plants కూడా రీజనబుల్ ప్రైసెస్లో మినిమం పూజా పర్పస్ కానీ, డెకరేటివ్ పర్పస్ కానీ, ఆర్నమెంటల్ పర్పస్ కానీ మెల్లగా మనమే స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మెల్లగా స్టార్ట్ చేసామన్నమాట. చిన్న ఫామ్ కూడా తీసుకొని ఏర్పాటు చేసాము. అది స్టార్టింగ్ ఈరోజే ఫామ్ నుంచి మనకి డైరెక్ట్గా వచ్చేసాయి. చిన్న ఫామ్లోకి ఇప్పుడే జస్ట్ ఇంట్రడ్యూస్ చేసాము కొన్ని కొన్ని రకాలని. ఫ్రీ గివ్ అవే వాళ్ళకి ఒక చిన్న అప్డేట్ ఉంటుంది. ఒకసారి క్లియర్గా చివరి వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో షార్ట్ లెంత్లోనే ఉంది కాబట్టి. ఫస్ట్లీ ఇది వైలెట్ కలర్ మందారం చాలామంది అడిగి ఆల్రెడీ ఆర్డర్ చేసేసుకున్నారు. ఆర్డర్స్ కూడా అయిపోయాయి మోస్ట్లీ. సో లైక్ అది అనమాట. ఇప్పుడు మన దగ్గర పది రకాల మందారాలు అవైలబుల్గా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. అసలు మందారాలు చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. సో ఆ ప్యాకింగ్ కూడా కంఫర్ట్గానే అనిపించింది. సో జాగ్రత్తగా పంపించారు. మోస్ట్ రిక్వెస్టెడ్ మనకి ప్యాకింగ్ ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ కాబట్టి ఆన్లైన్లో పంపించడానికి మాకు రీజనబుల్ ప్రైస్, ఇంకా దాన్ని కొంచెం చూసి పంపించండి అంటే సెలెక్టివ్గా పంపించారు. ఒక టెన్ కలర్స్, ఒక ఫైవ్ టు టెన్ కలర్స్ మందార ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైస్. ఐదు రకాల జర్బెరా ఉంది, ఐదు రకాల దాలియా ఉంది. దాలియాలో టూ షేడ్స్ ఉంటాయి అనమాట. పెద్ద Flowering వచ్చేవి ఫైవ్ షేడ్స్ ఉన్నాయి. అది చాలా Flowering, ఫుల్ ఆఫ్ Flowering కావాలి బుషీగా తయారు చేసుకోవడానికంటే చిన్న ఫ్లవరింగ్తో dahlia five shades, two varieties మన దగ్గర ఉన్నాయి. ఇంకా రోజెస్లో అయితే చిట్టి బటన్ హోల్ టైప్ మందార ఉంది. సారీ, రోజెస్లో బటన్ హోల్ మందార, సారీ బటన్ హోల్ రోజ్ ఉంది. ఇంకా పింక్, ఆరెంజ్, ఇంకా కాశ్మీరీ కాశ్మీరీ గులాబీ, ఇలా టెన్ షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మరువము దవనము చాలా మంది అడుగుతున్నారు. ఫుల్ స్టాక్ అండి, అవైలబుల్గా ఉంది. ఇంకా ఆస్టర్స్ ఒక ఫైవ్ కలర్స్ ఫుల్ ఆఫ్ ఫ్లవరింగ్తో ఉంది, చాలా హెల్దీగా ఉన్నాయి. సో మందారాలు అయితే చాలా ఫ్రెష్గా చాలా హెల్దీగా ఉన్నాయి. వన్ బై వన్ వీడియో అయితే వచ్చేస్తుంది, క్లియర్గా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. అప్డేట్స్ అయితే ఉంటాయి. రెడీ టు డిస్పాచ్, ఇంకెక్కడ డిస్పాచ్ అయితే లేట్ ఉండదు. సో చామంతులు అయితే మన దగ్గర ఫిఫ్టీన్ షేడ్స్ నాటు చామంతి అవైలబుల్గా ఉంది with reasonable price three hundred with shipping చార్జెస్తో extra ఒక గ్రీన్ కలర్తో పంపిస్తున్నాము. Then two ఇంకా వచ్చేసి థర్టీ షేడ్స్ అవైలబుల్గా ఉంటాయి. Imported varieties, single single petal కానివ్వండి, బాల్ టైప్, పామ్ పామ్ వెరైటీ అన్నీ ఇంక్లూడ్ ఉంటాయి కాబట్టి ఆ షేడ్స్ అయితే ఈ మంత్ ఎండింగ్కి ఫిఫ్టీన్ నాటు చామంతి అయితే రేపు మండే నుంచి వెన్స్డే లోపు త్రీ డేస్ డిస్పాచ్ ఉంటుంది. ఎవరైనా రీజనబుల్ ప్రైస్లో ఆర్డర్ చేసుకోవచ్చు, కొన్ని సాప్లింగ్స్ అయినా కావాలి అనుకున్న వాళ్ళకి. Then snowball variety adenium అయితే నిన్నటి నుంచి రెగ్యులర్గా రేపటి వరకు అయితే మేము డిస్పాచ్ చేస్తాము, ఆర్డర్ చేసుకోవచ్చు. అలా అండి. ఇది చూడండి మందార ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో.
చాలా బాగున్నాయి. ఆల్రెడీ చాలా మంది మందార, జర్బెరా, దాలి ఆర్డర్ చేసుకున్నారు. లైవ్ plants ఆల్రెడీ ఫామ్కి వచ్చేసాయి కాబట్టి రెగ్యులర్ డిస్పాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఒకసారి రీజనబుల్ ప్రైసెస్లోని చూసి మనం మార్కెట్ ప్రైస్ కంటే కూడా, నర్సరీ ప్రైస్ కంటే కూడా తగ్గించి చాలా జాగ్రత్తగా లైవ్ plants కాబట్టి అప్రూవ్ చేసి వీటిని జాగ్రత్తగా పంపించేస్తాము. ఆర్డర్ చేసుకోవచ్చు. ఎల్లోలోనే different shades three to four shades వచ్చాయన్నమాట. ఎల్లోలోనే మీరు చూసారు కదా ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇంకా సూపర్ వెరైటీస్ అనమాట. పెద్ద Flowering అసలు ఎల్లోలో చాలా మల్టీ షేడ్స్ ఉన్నాయి, మళ్ళీ డబుల్ కలర్ ఉన్నాయి, అలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఒక ఫోర్లో ఈ ఎల్లోలోనే ఒక ఫోర్ కలర్స్ చూసామన్నమాట. So give away hundred rupees pay చేసిన వారు ఏమంటే నాటు చామంతి వెరైటీస్ ఒక సింగిల్ ప్లాంట్ సిక్స్టీన్ కలర్స్ అయితే పంపిస్తాము. ఒకసారి మీకు కావాలి అనుకుంటే ఇంకొక one fifty rupees excess pay చేసి మీ అడ్రస్ అయితే డిటిడిసి సర్వీస్ అవైలబుల్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఒకసారి ఆర్డర్ చేసుకోండి. లేదు అంటే రిటర్న్ చేయమంటే రిటర్న్ చేసేస్తాం. అలా ఆల్రెడీ కొంతమంది వరకు రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము. సో లైక్ ఆర్డర్ చేసుకోండి. Do like, share and subscribe అండి. Thank you.